బాలల సంరక్షణ విభాగం. ఎవరైతే పిల్లలు అంటే ఏంటి, పిల్లలు అంటే ఎవరు? పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళందరూ పిల్లలు. అంటే ఆడ మగ ఇద్దరు కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ పిల్లలు అంటారు. పిల్లలు మనం తల్లి గర్భంలో ఎప్పుడైతే మనం మొదలవుతామో, స్టార్ట్ అవుతామో అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు నిండినంత వరకు కూడా మనందరం కూడా బాలల కింద పరిగణించబడతాం. అయితే ఈ బాలలు అనేవాళ్ళు ఏ రకంగా అంటే చాలా మంది డ్రాప్ అవుట్ చిల్డ్రన్స్ అవుతారు, చైల్డ్ మ్యారేజ్ అవుతారు, child labour, child begging, child trafficking, run away, missing, ఇంకా గంజాయి అడిక్టెడ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చిల్డ్రన్స్ కింద తయారవుతారు. సో వీళ్ళందరూ కూడా ఏంటి మెయిన్ గవర్నమెంట్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలందరూ కూడా స్కూల్స్ లో చదువుకోవాలి, వాళ్ళు మంచి భవిష్యత్తులో ఎదగాలి, తల్లిదండ్రులకి ఉన్నతమైన స్థానంలో వాళ్ళు ఉండాలి, అలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నారు. కాబట్టి మన ఏజెన్సీ ప్రాంతాల్లో పిల్లలు అనేవాళ్ళు చాలా మంది డ్రాప్ అవుట్ అవ్వడం, గంజాయికి అడిక్ట్ అవ్వడం, చైల్డ్ మ్యారేజ్లు చేసుకోవడం, చాలా మంది తల్లిదండ్రుల వల్ల లేదంటే అంటే రకరకాల ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు మానేసి మధ్యలోనే రకరకాల చిన్న చిన్న కర్మాగారాల్లో చైల్డ్ లేబర్ కింద పనులు చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో అవేమీ చేయకూడదు. మన ఇంట్లో ఆర్థిక స్తోమత బాగాలేకపోతే మనకి గవర్నమెంట్ కల్పిస్తున్న హాస్టల్స్ ఉన్నాయి. ఇప్పుడు హాస్టల్స్ లో ఉండి మనం చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తులోకి వెళ్ళొచ్చు, అంతే కదా. ఇప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని కన్నారు, దేనికి కన్నారు? మనం మంచి ప్రయోజకులు అవ్వాలి, నా బిడ్డలు మా లాంటి స్థితి వాళ్ళు ఉండకూడదు. అంటే వాళ్ళు గతంలో చదువుకోలేదు, చదువుకోలేక వాళ్ళకి జ్ఞానం లేక వాళ్ళు కూలి పనులు చేసుకున్నారు. మనం అలా ఉండకూడదు. నా పిల్లలు బాగా చదువుకొని మంచి ప్రయోజకులు అవ్వాలని మిమ్మల్ని ఈ గవర్నమెంట్ స్కూల్స్లోని ప్రైవేట్ స్కూల్లో మిమ్మల్ని పెడుతున్నారు. సో మనం ఏం చేయాలంటే వాళ్ళకి ఫేవర్ చేయవలసింది ఏంటి, మనం చదువుకోవాలి. చదువుకొని వాళ్ళకి మంచి మార్కులతో చదువుకొని మాలాగా కాకుండా మంచి మంచి ఉద్యోగాలు చేసుకొని మంచి భవిష్యత్తు చూపి చూపించాలని దీని యొక్క కాన్సెప్ట్. అయితే మనం చేయవలసింది ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఇంటి దగ్గర ఉండేటప్పుడు తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి. అలాగే మన యొక్క స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ లేదంటే ఇంకెక్కడైనా మన హాస్టల్లో కానీ మన పై అధికారులు ఎవరు, మన యొక్క వార్డెన్లు కానీ సార్లు కానీ వాళ్ళకి చెప్పి మన యొక్క నడవడిక నడవాలి. తర్వాత మన తోటి పిల్లలతో మనం అసభ్యకరంగా మనం మాట్లాడకూడదు, మనం కూడా అలా బిహేవ్ చేయకూడదు. ఒకటేనా? అంటే మనం ఏం చేయాలి, చక్కగా చదువుకోవాలి, మంచి ప్రవర్తనలో ఉండాలి. తర్వాత లేనిపోని చెడు అలవాట్లతో హాని కలగకుండా జీవించాలి మనం. అంటే ఏంటి లేనిపోని అలవాట్లు అంటే ఏంటి, మన ఫ్రెండ్ ఎవరైనా మనకు తెలియకుండా గంజా ఎడిక్ట్ లో ఉన్నారనుకోండి, ఆ గంజా ఎడిక్ట్ తను చేస్తున్నారు కదా నేను ఎందుకు చేయకూడదు అని అనుకోకూడదు. అది తప్పు, నువ్వు మంచోడు అయితే అది తప్పు అని తనకు చెప్పాలి. లేదంటే తనతో పాటు నువ్వు ఏకమైతే ఇద్దరు కూడా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. అంటే ఏంటి, గంజాయి తాగడం వల్ల ఏమవుతుంది, మన కిడ్నీలు కానీ మన లివర్ కానీ మనం ఏంటంటే లేనిపోని ఆలోచనలు మన మైండ్లోకి వచ్చి మనం ఆరోగ్యపరంగా చాలా కోల్పోతాం. అర్థమవుతుందా? అంటే మన తల్లిదండ్రుల ఆశలన్నీ నిరాశలు అయినట్టేనా? కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ గంజాయి అనే వాటికి ఎడిక్ట్ అవ్వకూడదు. అలాగే మనం ఎప్పుడైనా ఎక్కడికైనా మనం వెళ్ళాలనుకుంటే మన ఇంటికి వెళ్ళిన తర్వాత సెలవులకి మన తల్లిదండ్రులతోనే మనం ఎక్కడికైనా వెళ్ళాలి. వాళ్ళకి చెప్పే మనం ఎక్కడికైనా వెళ్ళాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు పిలుస్తున్నారని, ఎవరో చాక్లెట్లు ఇస్తున్నారని, ఎవరో మాకు బిర్యానీలు ఇస్తున్నారని అలా వెళ్ళకూడదు. మెయిన్ గంజాయి అవుతుంది. ఎలా ట్రాఫికింగ్ అవుతుందంటే ఇక్కడ పెద్దవాళ్ళతో వెళ్తే కేసులు అవుతున్నాయి. ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ గంజాయిలోని మనకి జూనియర్ జస్టిస్ యాక్ట్ ప్రకారంగా చాలా మంది పిల్లలు వైజాగ్ హోమ్ లో గంజాయి ఎడిక్ట్ పిల్లలు ఉన్నారు. సో ఆ గంజాయి ఎడిక్ట్ పిల్లలు మన జిల్లా నుంచి ఎక్కువ శాతం ఉన్నారు. అలా ఉండకూడదు. ఎందుకంటే మనకి చిన్న పిల్లల్ని ఎక్కువగా టార్గెట్ చేసుకున్నారు చాలా మంది. చేసుకుని మీకు అది గంజాయి అని చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి, అది గంజాయి అని మీకు చెప్పరు. ఒరే బాబు తీసుకెళ్లి పలానా అన్నయ్య అక్కడ ఉన్నారు, పలానా అంకుల్ ఇక్కడ ఉన్నారు, ఇచ్చేసేయండి ఈ ప్యాకెట్ అని చెప్పి మీకు చేతిలో పది రూపాయలు ఇరవై రూపాయలు పెడతారు. సో మనం ఆ డబ్బులకి ఆశపడిపోయి వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్ తీసుకెళ్లి వేరే వాళ్ళకి ఇస్తే అది మీకు తప్పని మీకు తెలియదు. కానీ అందులో ఉన్నదేంటి, హానికరమైన పదార్థం గంజాయి. దానివల్ల ఏంటంటే మీ వాళ్ళు మీకు కేసులు పడకుండా వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటున్నారు పెద్దవాళ్ళు. సో మీరు చిన్నపిల్లలు కదా, మీకు తెలియదు అంటున్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఇచ్చింది కూడా మనం తెలుసుకోవాలి. ఇదేంటి, నేను చెయ్యను ఈ పని, ఇది కరెక్ట్ కాదు, మా అమ్మ వాళ్ళు తెలిస్తే తిడతారు, మా సార్ వాళ్ళు తిడితే తిడతారు అని చెప్పేసి మనం ఎవరు ఏం చెప్పినా అది మన తల్లిదండ్రులు ఫస్ట్ చెప్పాలి. అమ్మ పలానా వాళ్ళు ఇలా చెప్తున్నారు, లేదంటే మన సార్లకి, మన లేదంటే మన బంధువులకి, లేదంటే మన చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి మనం చేస్తుంది ఏ పని అయినా సరే ఒక్కసారి చెప్పాలి. చెప్పి అది నిజమా అబద్ధమా అని. చైల్డ్ మ్యారేజ్ చైల్డ్ మ్యారేజ్ ఏంటంటే మనం చిన్న వయసులో బాల్య వివాహాలు అనేది చేసుకోకూడదు. చిన్న వయసు అంటే ఏంటి, పద్దెనిమిది సంవత్సరాల లోప వయసు, పద్దెనిమిది సంవత్సరాల లోపల అంటే పదహారు, పదిహేను, పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిది ఈ సంవత్సరాల్లో అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహాలు అనేది చేసుకోకూడదు. అది చట్టరీత్యా నేరం. దీనికి మనకు ఒక చట్టం అనేది ఉంది, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల పన్నెండు చైల్డ్ మ్యారేజ్ యాక్ట్. సో ఈ చైల్డ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఒకటి ఆర్థికంగా మనం అంటే మన ఆరోగ్యంగా ఒకటి పాడవుతాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చదువు లాస్ అవుతాయి, మన ఫ్రెండ్స్ని మిస్ అవుతాం, తల్లిదండ్రులు మిస్ అవుతాం, అలాగే మన బంధువుల్ని అన్ని విధాలుగా చూస్తే మనకి చిన్నప్పుడే వివాహాలు అవ్వడం వల్ల మనము చిన్న అంటే జూనియర్ వెల్ఫేర్ హోమ్లోని అంటే హోమ్స్లోకి వెళ్ళాల్సి వస్తుంది. అంటే అన్ని విధాలుగా లాస్ అవుతాం, స్కూల్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి, తల్లిదండ్రుల నుంచి అన్నీని. ఒకటి హానికరమైనది అనమాట బాల్య వివాహాలు చేసుకుంటే. అసలు మెయిన్ వివాహం అనేది ఎప్పుడు చేసుకోవాలి, అబ్బాయి అనేవాళ్ళు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత చేసుకోవాలి. అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండి పంతొమ్మిదిలోకి అడుగెట్టిన తర్వాత అమ్మాయి అనేది వివాహం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే వివాహం చేసుకుంటే మనం సమాజంలోని మనకి ఓటు అంటే ఇప్పుడు అందరూ మీరు పిల్లలు కదా, మీకు సమాజంలో గుర్తింపు అనేది ఎప్పుడు వస్తుంది? మన మేజర్ అంటే ఎయిటీన్ ఇయర్స్ ఎప్పుడైతే మనం కంప్లీట్ అవుతుందో, ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం సమాజంలో ఓటు హక్కు అనేది మనకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది ఓటు హక్కు. సో మన సమాజంలో ఒక పార్ట్ మనం, అర్థమవుతుందా, ఒక భాగస్వామి మనం. సో అప్పుడు మాత్రమే మనం ఏదైనా ఎవరికైనా అడిగే హక్కు కానీ, ఒకరు కంప్లైంట్ ఇచ్చే హక్కు కానీ, ఎవరితోనైనా మాట్లాడే హక్కులు కానీ మనకు ఉంటాయి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత. అందు గురించేనే అందరు కూడా వివాహాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత చేసుకోవాలి. అవును, మ్యారేజ్లు అంతవరకు చేసుకోకూడదు. చేసుకుంటే రకరకాలుగా అంటే ఏంటి, మనం ఎవరైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయిలు చేసుకుంటారు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి పెంచే స్తోమత తెలీదు, ఉద్యోగాలకు వెళ్ళాలి, పిల్లలకి అంటారు, పిల్లల్ని మళ్ళీ పెంచలేము, ఇలా రకరకాల కారణాలు వస్తాయి అన్ని విధాలుగా. అదే మనం చదువుకొని పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మనం ఏదైనా ఉద్యోగం చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడి అప్పుడు మనం ఏంటంటే పెళ్ళిళ్ళు అవి చేసుకుంటే మనకంటూ ఒకటి ఆర్థికంగా సంపాదించే స్తోమత వస్తుంది. అవునా? అప్పుడు ఎదుటి వాళ్ళకి మనం చూడగలం. అర్థమవుతుందా? సో అలాగా చేసుకోవాలని దీని యొక్క కాన్సెప్ట్ అనమాట. ఎవ్వరు కూడా చేయకండి, బాల్య వివాహాలు చేసుకోకూడదు. ఓకే.